ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నిన్న కర్నూలులో ప్రధాని మోదీ సభలో ఒక విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ షాక్తో ఒక యువకుడు అక్కడ ప్రాణాలు కోల్పోయాడు. దానికి సంబంధించిన వార్త చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటిని కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best plots, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక వార్తలకు వెళ్తే పార్టీపై, నాయకుడిపైన ఎంతో అభిమానంతో ప్రధాని సభకు ఉత్సాహంగా వచ్చాడు. తమ నాయకుడిని దగ్గర నుంచి చూసి కేరింతలు కొట్టాలని ఆశించిన ఆ యువకుడి ఆశ అడియాసలయ్యాయి. సభా ప్రాంగణం వద్ద ఉన్న కరెంటు తీగలు ప్రమాదవశాత్తు తగలడంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. చేతిలో పట్టుకున్న జెండా రాడ్డే అతడికి యమపాశమైంది. కర్నూలులోని మోదీ జీఎస్టీ తగ్గింపు సభ వద్ద ముగ్గురికి గాయాలు కాగా చికిత్స పొందుతూ ఓ యువ కార్యకర్త మృతి చెందాడు. కర్నూలు మండలము మునగాలపాడు గ్రామానికి చెందిన అర్జున్ అనే యువకుడు కొడుమూరు నియోజకవర్గం నుంచి ప్రధానమంత్రి సభకు ఇతర కార్యకర్తలతో కలిసి వచ్చాడు. సభా ప్రాంగణం సమీపంలో అకస్మాత్తుగా కరెంటు తీగలు తగలడంతో అర్జున్తో పాటు మరో ఇద్దరు కార్యకర్తలకు గాయాలయ్యాయి. వెంటనే వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ యువకుడు అర్జున్ మృతి చెందాడు. మిగిలిన ఇద్దరు కార్యకర్తలు ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్నారు. ఈ ఘటనతో సభా ప్రాంగణంలో తీవ్ర విషాదం నెలకొంది. అలాగే చనిపోయే ముందు సభలో జెండా రాడ్డుతో అర్జున్ తీసుకున్న ఫోటో ఇప్పుడు వైరల్ అవుతుంది. అదే చివరి ఫోటో కావడంతో అందరినీ ఆ ఫోటో ఇప్పుడు కంటతడి పెట్టిస్తుంది. అర్జున్ మరణ వార్త తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు KDCCB chairman Shri D Vishnuvardhan Reddy వెంటనే సభ నుంచి బయటకు వచ్చి ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. మృతుడు అర్జున్ కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. బాధిత కుటుంబాన్ని ఆదుకునేందుకు తమ సొంత నిధుల నుంచి 5 లక్షల చెక్కును కూడా తక్షణ సహాయంగా అందజేశారు. అంతేకాకుండా అంత్యక్రియల ఖర్చుల నిమిత్తము అదనంగా 20,000 నగదును కూడా అందించారు. అర్జున్ కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ అన్ని విధాలా అండగా ఉండి ఆదుకుంటుందని, ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లి కుటుంబానికి తగినంత సాయం అందేలా చేస్తామని కూడా హామీ ఇచ్చారు.